రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. యుద్ధానికి ముగింపు పలకాల్సిందిగా రష్యా అధినేత పుతిన్పై అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కొంతకాలంగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగా ట్రంప్ ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ మాస్కో చేరుకున్నారు. పుతిన్తో స్టీవ్ విట్కాఫ్ భేటీ అయ్యారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేలా చేయాలని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తెగ తాపత్రయపడుతున్నారు. కిందటేడాది ఎన్నికల ప్రచార సమయంలో ఈ అంశం ప్రస్తావించారు. తాను అమెరికా ప్రెసిడెంట్నైతే కొన్ని రోజుల్లోనే యుద్ధానికి ఎండ్ కార్డు పడుతుందని గొప్పలు చెప్పుకున్నారు. అయితే ట్రంప్ మహాశయుడు అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టి ఆరు నెలలు దాటింది. అయినా ఇప్పటికీ యుద్ధానికి ఎండ్ కార్డు పడలేదు. రావణ కాష్టంలా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. అయితే ట్రంప్ తన ప్రయత్నాలాపలేదు. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం కుదుర్చుకోవాలంటూ రష్యా అధినేత పుతిన్కు దాదాపు హెచ్చరికలే జారీ చేశారు. ఇందుకు పుతిన్కు యాభై రోజుల గడువు కూడా ఇచ్చారు ట్రంప్. అయితే పుతిన్ వైపు నుంచి ఎలాంటి చడీ చప్పుడు లేదు. ఎప్పటిలాగే ఉక్రెయిన్పై దాడులకు ఆదేశాలు ఇస్తూనే ఉన్నారు పుతిన్. దీంతో పుతిన్కిచ్చిన గడువును ఇటీవల తగ్గించారు ట్రంప్. కాగా తగ్గించిన ఈ గడువు కూడా త్వరలో ముగియబోతోంది. అయితే యుద్ధానికి ఎలాగైనా ముగింపు పలకాలని ట్రంప్ గట్టి పట్టుదలతో ఉన్నారు. దీంతో తన తరపున ప్రత్యేక రాయబారిని తాజాగా మాస్కోకు పంపారు. ఈ ప్రత్యేక రాయబారి పేరు స్టీవ్ విట్కాఫ్. కాగా మాస్కో చేరుకున్న విట్కాఫ్ రష్యా అధినేత పుతిన్తో సమావేశమయ్యారు. పుతిన్ విట్కాఫ్ భేటీలో ఏం జరిగిందనేది బయటకు రాలేదు. మొత్తం మీద యుద్ధానికి సంబంధించి ట్రంప్ మనస్సులో మాట పుతిన్కు స్టీవ్ విట్కాఫ్ తెలియచేసి ఉంటారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఉక్రెయిన్తో కొంతకాలం క్రితం అమెరికా ఖనిజాల ఒప్పందం కుదిరింది. అమెరికాతో ఖనిజాల ఒప్పందానికి మొదట్లో తటపటాయించిన ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీ ఆ తరువాత తన వైఖరి మార్చుకున్నారు. అమెరికాతో ఖనిజాల ఒప్పందం కుదుర్చుకున్నారు జెలెన్స్కీ. ఈ ఒప్పందం తర్వాత ట్రంప్ వైఖరిలో బాగా మార్పొచ్చింది. రష్యాతో శాంతి చర్చలు ఫలప్రదం చేసి ఉక్రెయిన్కు ప్రత్యుపకారం చేయాలని ట్రంప్ డిసైడ్ అయినట్టుగా వాషింగ్టన్ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో విట్కాప్ను తన ప్రత్యేక రాయబారిగా మాస్కో పంపారు ట్రంప్. ఇదిలా ఉంటే ఇటీవలే నోబెల్ శాంతి బహుమతిపై ట్రంప్ మనస్సు పారేసుకున్నారు. ఈ సందర్భంగా అనేక యుద్ధాలు తాను పరిష్కరించానని చెప్పుకున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నివారించింది కూడా తానేనని ట్రంప్ దాదాపుగా డజను సార్లు గొప్పలు చెప్పుకున్నారు. అలాగే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం, తాజాగా థాయిలాండ్ కంబోడియా ఉద్రిక్తతలు కూడా తన ఖాతాలో వేసుకున్నారు. ఈ నేపథ్యంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేలా చేయగలిగితే నోబెల్ బహుమతికి పోటీ పడేందుకు అదో గీట్రాయి అవుతుందని ట్రంప్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది.
రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు ఉక్రెయిన్పై రష్యా దాడులు మొదలుపెట్టిన రోజు. ఉక్రెయిన్పై సైనిక దాడులు ప్రారంభమై మూడేళ్లు దాటింది. అయితే ఉక్రెయిన్ ఇప్పటికీ రావణ కాష్టంలా తగలబడుతూనే ఉంది. అప్పుడప్పుడు అనేక యూరోపియన్ దేశాలు అందించిన అధునాతన ఆయుధాల సాయంతో రష్యా బలగాల దెబ్బలు కాచుకుంటోంది ఉక్రెయిన్. మధ్య మధ్యలో కొన్నిసార్లు రష్యా బలగాలపై పైచేయి సాధిస్తోంది. కాగా మూడేళ్ల యుద్ధంలో అటు రష్యా ఇటు ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయాయి. లక్షల సంఖ్యలో ఉభయ దేశాలకు చెందిన సైనికులు మరణించారు. మొదట్లో ఇరు దేశాల మధ్య సాగిన మాటల యుద్ధం ఒక దశలో అణ్వస్త్ర యుద్ధం వస్తుందా అనే భయాందోళనకు దారితీస్తుంది. కాగా ఉక్రెయిన్లో నాలుగో వంతు భూభాగాలు రష్యా స్వాధీనం చేసుకుంది. ఆ భూభాగాల్లో ప్రజలంతా రష్యా అధీనంలోనే కొనసాగుతున్నారు. ఏది ఏమైనా రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పడాలని శాంతిప్రియులందరూ కోరుతున్నారు.